నమస్కారం సార్. సార్ మీ పేరు సార్?
పర్చూరి సురేష్, పురిటిగడ్డ, వ్యవసాయం, మాజీ సర్పంచ్.
ఏ ఊరు సార్? ఏం చేస్తుంటారు సార్? ఏం లేదు సార్, చంద్రబాబు గారి హయాంలో రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు? జగన్ గారి హయాం వచ్చినాక రైతుల పరిస్థితి ఎలా ఉంది? అసలే తుఫాను వచ్చి చాలా వరకు పంట నష్టపోవడం జరిగింది, ఎలా ఉందంటారు?
చంద్రబాబు హయాంలో వ్యవసాయానికంటే అన్నీ మొత్తం ఏ టు జెడ్ మొత్తం ఇచ్చారు. ఇది సబ్సిడీల మీద. ఇది హయాంలో సబ్సిడీలు అనేవి అసలు లేవు. మామూలుగా డ్రిప్ మేము తీసుకున్నది డ్రిప్పుకి కోసం మామూలుగా రెయిన్ గన్ అని అవన్నీ మొత్తం తీసుకున్నాం చంద్రబాబు హయాంలో. ఈ టైంలో అసలు ఒక్కటి కూడా లేదు.
అదే సార్.
ఏం తీసుకుందామన్నా అసలు సబ్సిడీ మీద విత్తనాలు కానీ అవి కానీ ఏదో కొంచెం ఇస్తున్నారు. నూటికి ఆయన నూటికి తొంభై పర్సెంట్ ఆయన ఇస్తే ఈయన పది పర్సెంట్ కూడా ఇవ్వట్లా.
అదే సార్.
ఇప్పుడు మినుములు వచ్చినాయి అన్నారు. మినుములు ఆరు ఆరు క్వింటాలు వచ్చినాయి అంట. దగ్గర దగ్గర ఎనిమిది వందల ఎకరం ఉంది మాది. ఆరు క్వింటాలు వచ్చినాయి అంట ఈ ఊరికి. అదే ఆయన ఉంటే మొత్తం ఎక్కువ మందికి దగ్గర దగ్గర ఎనభై తొంభై పర్సెంట్ వచ్చాయి. ఈయన హయాంలో అసలు ఏం అసలు మందులు కానీ అవి కానీ సబ్సిడీల మీద అసలు ఏం లేవు.
అదేవిధంగా చూసుకుంటే సార్, ఇప్పుడు వచ్చేసరికి తుఫాన్ వచ్చింది, చాలా వరకు రైతులు పొలాలు నష్టపోవడం జరిగింది. సంబంధించినంత వరకు రెవెన్యూ అధికారులు కానివ్వండి, సంబంధించిన అధికారులు కానివ్వండి, ఎవరైనా వచ్చి ఎంతవరకు పంట నష్టపోయింది ఏంటని ఈ చూసి వెళ్ళటం జరిగిందా? అదేవిధంగా చంద్రబాబు గారి హయాంలో పంట నష్టపోతే ఎవరైనా వచ్చేవారు? ఈ రెండింటి డిఫరెన్స్ ఎలా ఉంది?
చంద్రబాబు హయాంలో డ్రైనేజీలు కానీ అవి కానీ వ్యవస్థలు బాగుండేది. ఈ హయాంలో అసలు డ్రైనేజీ వ్యవస్థ అసలు ఫుల్గా వాళ్ళకి ఆరు రోజులు అయితే వాళ్ళకి మినిమం అసలు మినుము జల్లుకోవడానికి కూడా లేదు. వాళ్ళు ఆరు రోజుల నాడు ఈ డ్రైన్ అసలు తవ్వినాళ్ళు లేరు ఆరు సంవత్సరాల నుంచి. మా డ్రైన్ ఉంది, మా డ్రైన్ అసలు తవ్వుదామని పని పథకం అని ఊరినే అట్లా ఊరినే చెక్కుకుంటూ వెళ్ళిపోతారు కానీ జే ప్రొక్లైన్ పెట్టి కానీ అట్ట పెట్టి అసలు తవ్వటం అనేది జరగల. పని పథకం అని పెట్టి బిగించేస్తారు, ఉపాధి హామీ పథకం అని పెట్టి బిగించేస్తారు.
ఉపాధి హామీ.
ఊరినే కొంచెం అక్కడే అంచున కొలంలోనే అంచున పోసేస్తారు, కొలంలోనే పైకి కూడా గట్టు మీదకి పోయిరు. అది
అదే సార్. అదేవిధంగా చూసుకుంటే సార్, ఇప్పుడు వచ్చేసరికి చంద్రబాబు గారి హయాంలో బడ్జెట్ విషయానికి వచ్చి రైతులకంటూ ఒక ప్రత్యేకమైన బడ్జెట్ ఉండేది. సంబంధించినంత వరకు ఆ బడ్జెట్తో రైతులకు కావాల్సినటువంటి మీరు ఇందాక చెప్పినట్టు సబ్సిడీ మీద అవన్నీ ఇచ్చేవారు.
సబ్సిడీలు కానీ విత్తనాలు కానీ
జగన్ గారు హయాం వచ్చినాక ఎలా ఉంది పరిస్థితి?
జగన్ గారు అదే నూటికి టెన్ పర్సెంట్ కూడా ఇవ్వట్లేదు జగన్ గారి హయాంలో.
అదే సార్.
అది.
అదే సార్. అదేవిధంగా చూసుకుంటే సార్ ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా పంటలు ఇప్పుడు తుఫాను వచ్చినా చంద్రబాబు గారి హయాంలో పంటలు నష్టపోయేవి, మరీ ఇంత నష్టపోయేవి కాదంటున్నారు రైతులు. ఇప్పుడు ప్రధానంగా ఇంత పంటలు నష్టపోవడానికి గల కారణం ఏమంటారు? అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు ఎంత శాతం ఎంతవరకు మీరు పంట వేసుకోవడానికి ఎంత ఖర్చు అవుతుంది? ఇప్పుడు ఎంత నష్టపోయారు రైతులు?
చంద్ర చంద్రబాబు గారి హయాంలో నూటి పంట నష్టపోవటం అనేది జరగల. కాకపోతే నీళ్ళైతే తక్కువ వచ్చాయి, కానీ పట్టిసీమ ఇచ్చారు అప్పుడు ఆ టైంలో. ఆ పట్టిసీమ నీళ్ళతోనే మేము పండించుకున్నాం. ఇప్పుడు తుఫాన్లు అనేది ఖచ్చితంగా మూడు సంవత్సరాల నుంచి ఖచ్చితంగా పంట వచ్చే టయానికే వర్షం అనేది వస్తుంది. వర్షం కంపల్సరిగా ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి అదే పంట కోసుకున్న వాళ్ళు ఏమో ఒడ్డున పడుతున్నారు, కోయని వాళ్ళు లేదు. కోసుకోవడం అంటే పెద్దగా నూటికి పది పర్సెంట్ కూడా కొయ్యట్లా.
అదే సార్.
మిగిలిన వాళ్ళు మొత్తం విత్తనాలు ఇప్పుడు జల్లుకున్న వాళ్ళు ఉన్నారు మినుము. ఇప్పుడు విత్తనాలు ప పదిహేను వేలు అంట ఇప్పుడు. మామూలుగా అదే మన దగ్గర కొనాలంటే తొమ్మిది వేలకి ఫస్ట్ కొనుక్కున్నారు, జల్లేశారు. ఇప్పుడు పదిహేను వేలు బేరగాళ్ళ దగ్గరే ఉన్నాయి. అయ్యే చంద్రబాబు గారు మా అయితే ఈ వాటికి కంపల్సరీగా విత్తనాలు ఎక్కడికక్కడ దిగిపోయాయి. ఇది దీనికి
ఎంతవరకు ఒక ఇప్పుడు చేను వేయటానికి ఎంతవరకు ఖర్చు అయింది? ఇప్పటి వరకు పంట నష్టపోయినాక వేసినటువంటి పంటని ఎవరైనా కొనే స్థితిలో ఉందా? చంద్రబాబు గారి హయాంలో అయితే మొలకలు వచ్చినా సరే పంట కొనే పరిస్థితి ఉండేది అంటున్నారు. జగన్ గారి హయాం వచ్చినాక ఎట్టా ఉంది? అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు సర్టెన్ పర్సంటేజ్ ఉంటే తప్ప ఆర్బీకే కేంద్రాల్లో కూడా పంట కొన్నామంటున్నారంట. సంబంధించినంత వరకు మిల్లర్లో కూడా అదే మిల్లర్లో ఒక పర్సంటేజ్ చూపిస్తుంది అంటున్నారు కొంతమంది. కొంతమంది వచ్చేసరికి ఆర్బీకే కేంద్రానికి సంబంధించిన వచ్చినంత అధికారులు వచ్చినంత వరకు ఒక పర్సంటేజ్ చూపిస్తుంది అంటున్నారు. అది ఎంతవరకు నిజం?
అదే ఆర్బీ ఆర్బీకే అంటున్నారు. ఇదివరకు చంద్రబాబు హయాంలో ఉంటే ఎవడికి ఇష్టం వచ్చిన మిల్లుకి ఆడు తోలుకునేవాళ్ళు చంద్రబాబు హయాంలో. వీళ్ళు ఆర్బీకే అని చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏ వన్ పర్సెంట్ వాళ్ళు చెప్పిన రేటుకి ఇన్ని పర్సెంట్ కటింగు. నువ్వు ఇప్పుడు మొన్న ఉంది మాదే మా అదే ఇక్కడ ఇక్కడ టెన్ పర్సెంట్ కటింగ్ అన్నాడు. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే ట్వెల్వ్ పర్సెంట్ కటింగ్ అన్నారు. అదేమంటే రెండు పర్సెంట్ ఎగస్ట్రా వేసి పంపించారు ఆర్బీకేలోనే.
అదే సార్.
రెండు పర్సెంట్ ఎగస్ట్రా వేసి పంపిస్తే మళ్ళీ అక్కడికి వెళ్తే నానా గందరగోళంగా ఉంది. అదే మామూలుగా ఎవడు దోసుకున్నాడో తెలవదు, అట్లా దోసుకుంటున్నారు.
అదే సార్.
అది
అదేవిధంగా చూసుకుందాం సార్, ఇప్పుడు వచ్చేసరికి రైతులకు అండగా ఉంటామని చెప్పి రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసామంటున్నారు. ఇదే రైతు భరోసా కేంద్రాల్లో రైతుకు కావాల్సినటువంటి విత్తనాల దగ్గర నుంచి రైతు పంట అమ్ముకునేంత వరకు రైతు భరోసాలతో కేంద్రాలు తోడుగా ఉంటాయి అంటున్నారు. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు ప్రమాదకరమైన తుఫాన్లు వచ్చే సమయంలో రైతులు పంట నష్టపో పంట ముందుగా ముందస్తుగా తుఫాను వస్తుందని చెప్పి రైతులకు ఏమైనా తెలియపరచడం జరిగిందా? అదేవిధంగా పంట కోసుకునేందుకు వీలుగా ఏమన్నా చేయటం జరిగిందా? అదేవిధంగా పంటకు కావాల్సినటువంటి సంచీలు కానివ్వండి, పరదాలు కానివ్వండి, పంట చేసిన తర్వాత వాన తడవకుండా ఉండడానికి పరదాలు కానివ్వండి, ఇలా ఏమైనా ఇవ్వటం జరిగిందా?
చ చంద్రబాబు టైంలో నా నేను తీసుకున్న నాలుగు పరజాలు తీసుకున్నా. ఈ జగన్ గారి టైంలో ఒక్క పరజా కూడా తీసుకోలేకపోయాం అన్నమాట. ఇవ్వలా అసలు.
అదే సార్.
జగన్ గారి టైంలో అసలు పరజాలు అనేది సబ్సిడీ కానీ అటువంటివి కానీ విత్తనాలు కానీ అటువంటివి అసలు ఏమీ లేవు.
అదే సార్.
అది ఇప్పుడు వాన వానకు తడిసిపోయి నానా అప్పటికప్పుడు అర్జెంటుగా గోతాలు కానీ అడిగితే గోతాలు ఇవ్వక రైతు భరోసా గోతాలు కూడా టయానికి ఇచ్చేవాళ్ళు కాదు.
అదేవిధంగా
అప్పటికప్పుడు ఏవో గారికి మళ్ళీ గట్టిగా గట్టిగా చెబితేనే ఇస్తారా ఇవ్వరా అని గట్టిగా పోరాడితే మొన్న వానకు ముందల ఇచ్చారనమాట.
అదే సార్. అదేవిధంగా చూసుకుందాం సార్.
అదే రైస్ మిల్ వాడికి ఎవడ ఎవడికి ఇష్టం వచ్చిన రైస్ ఆ రైస్ మిల్లుకి వాళ్ళు అమ్ముకోమన్నారు అనుకోండి, ఇబ్బంది ఉండదు. ఇక్కడ ఆన్లైన్ అని చెప్పి పెడుతున్నారు. ఆన్లైన్లో ఒక్కటి కూడా అవక అవక చేతులు ఎత్తేసారు ఆ రోజున.
ఈ క్రాప్
వాన వాన ఎల్లుండి అనగా మీ వాన ఎల్లుండి అనగా ఎవడికాడు చేతులు ఎత్తేస్తే నా ఒడ్డు తీసుకెళ్ళి నేను ఒక రైస్ మిల్ కాడ ఆఫ్లైన్ అని చెప్పి పెట్టారు. మేము ఎప్పుడు తోలుకునే మిల్లుకి తీసుకెళ్ళి నేను పది ట్రాక్టర్లు తీసుకెళ్ళి మాయి మాకు తెలిసిన వాళ్ళవి మాయి తీసుకెళ్ళి నేనే పెట్టి ఆయన రైస్ మిల్ ఆయనతో మాట్లాడి చేపించాను అనమాట.
అదే సార్.
వాళ్ళ నాలుగు రోజుల నాడు వానకు ముందల.
అదే సార్. అదే అదే సార్. అదేవిధంగా చూసుకుంటే సార్, ఇప్పుడు వచ్చేసరికి చంద్రబాబు గారి హయాంలో రైతులకు అండగా ఉండటం కోసం అని చెప్పి మూడో పంటకు కూడా నీళ్లు రావాలనే ఉద్దేశంతో రైతు రైతుల కోసమే పోలవరం ప్రాజెక్టు ప్రారంభించడం జరిగింది. ఇదే పోలవరం ప్రాజెక్టు పది సంవత్సరాలు టైం పడుతుందని చెప్పి పట్టిసీమ ప్రాజెక్టు తీసుకొచ్చారు. పట్టిసీమ ప్రాజెక్టు ఎందుకు దండగా అని చెప్పి అన్న రోజులు. అదేవిధంగా పట్టిసీమ నుంచి కూడా సకాలంలో నీళ్లు రాని పరిస్థితుల్లో ఉన్నారు. ఇప్పుడు వచ్చేసరికి ఇదే పోలవరం ప్రాజెక్టు పది సంవత్సరాల్లో అవ్వాల్సిన పోలవరం ప్రాజెక్టు ఐదు సంవత్సరాల్లోనే డెబ్బై రెండు పర్సెంట్ పైచిలుగా అయిపోయింది సార్ చంద్రబాబు గారి హయాంలో. అదేవిధంగా జగన్ గారి హయాం వచ్చేసరికి పోలవరం ప్రాజెక్టు ఉన్న ఇరవై ఎనిమిది పర్సెంట్ కూడా అవని పరిస్థితుల్లో ఉంది. అదేవిధంగా ఇదే పోలవరం ప్రాజెక్టు మీద ఇద్దరు ఇరిగేషన్ మినిస్టర్లు పనిచేశారు సార్. ఒకళ్ళు వచ్చేసరికి అనిల్ కుమార్ యాదవ్ గారు, ఒకళ్ళు వచ్చేసరికి అంబటి రాంబాబు గారు. అసలు పోలవరం గురించి పట్టించుకోవట్లేదు, దాని మీద మీరేమంటారు?
పోలవరం గురించి వాళ్ళకి ఇద్దరు మినిస్టర్లకి అసలు ఏమీ తెలియదు అనమాట. అదే పట్టిసీమ లేకపోతే ఈ సంవత్సరం పంట అనేది ఇంత దాకా కూడా వచ్చేది కాదు. ఆ పట్టిసీమ వదలబట్టి ఆ నెల రెండు నెలల రెండు నెలల నాడు ఆ పట్టిసీమ నీళ్ళు వదలబట్టి మా చేలు ఇట్టా పనిని పాలు పోసుకునే టైంలో నీళ్ళు లేవు.
అదే సార్.
అది
అదేవిధంగా చూసుకుంటే సార్, ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా చూసుకుంటే మూడు రాజధానులు అంటున్నారు. ఒక రాజధాని కూడా డెవలప్ చేయని పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా చూసుకుంటే మూడు రాజధానులు డెవలప్ చేసినా లేదు ఒక రాజధాని డెవలప్ చేసినా మన రాష్ట్రంలో కొంత కాకపోయినా కొంత అయినా నిరుద్యోగుల సంఖ్య తగ్గేది అంటున్నారు కొంతమంది. దాని మీద మీరేమంటారు?
ఒక ఒక రాజధాని అయితే ఎక్కువ ఎక్కువ ఉద్యోగాలు వచ్చ వచ్చాయి. కంపెనీలు చాలా వచ్చినాయి. కియా కానీ మిగతా కంపెనీలు కానీ దా దానికి సంబంధించినవి కానీ. ఇప్పుడు ఇది ఉంది, అమర్ రాజా ఉంది. అమర్ రాజా ఇప్పుడు మహబూబ్ నగర్కి వెళ్ళిపోయింది. అది వెళ్ళేది కాదు ఇక్కడ, అదే ఉండట్టయితే ఇక్కడికి మా బాబు దాంట్లోనే చేశాడు. చేసి మళ్ళీ ఇప్పుడు ఆ కంపెనీలోకి వెళ్ళటానికి ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళిపోయాడు.
అదే సార్.
అది కంపెనీలు ఇక్కడ సరైన ఇది ఉంటే ఇప్పుడు ఆ మహబూబ్ నగర్ వెళ్ళాల్సి వస్తుంది ఇప్పుడు మావాడు.
అదే సార్.